తప్పెవరిది చివరి భాగం. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. భోజనానికి పిలుద్దామని వెళ్ళేసరికి నిద్ర మాత్రలు మింగినట్టుందయ్యా. పొద్దున ఎటో వెళ్ళింది, అక్కడేం జరిగిందో పని మనిషి వెక్కుతూ చెప్పింది. నా చేతి మీదుగా మోహిని మోహన రూపాన్ని భస్మం చేసి రాత్రి 7 దాటాక ఇల్లు చేరాను. నా మనస్సంతా శూన్యంగా ఉంది. కలకలలాడే మోహిని క్షణంలో భస్మమైపోయింది. ఆమె అలా కావటానికి కారణం ఎవరు? తప్పెవరిది? చాపపై దొర్లసాగాను. ఏమండి? తలెత్తాను. పక్కింటామె చిన్న సూట్ కేసుతో నిల్చుంది. ఏమిటండి? పొద్దున్న మీరు వెళ్ళగానే ఒక స్త్రీ కారులో వచ్చి ఇది మీకిమ్మంది అంటూ సూట్ కేస్ అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. ఆదుర్దాగా తెరిచాను. అందులో సీల్ చేయబడిన ప్యాకెట్లున్నాయి. వాటిని తీయగానే ఒక ఉత్తరం క్రింద పడింది. తీసి చూశాను. కృష్ణ, నిన్ను మరీ మరీ పిలవటానికైనా బ్రతకాలనుకున్నాను. కానీ విధి బలీయమైంది. ఈ భయంకరమైన సుఖవ్యాధి గల నన్ను ఎవరూ చూడరు. అందుకే వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు ఒక కోరిక కోర్తాను. మగపిల్లలంతా స్వార్థంతో ఆస్తి పంచుకుపోయారు. ఆఖరు చెల్లి పెళ్లి చేయలేక నాన్న తిప్పలు పడుతున్నాడు. ఆయన చిన్నప్పుడు నన్నెంతగా ప్రేమించాడో చెప్పలేను. నేను అభిమానించేది నిన్ను, నాన్నను. ఆయన నన్ను స్వీకరించనని, తండ్రిగా ఇతర పిల్లలకు అన్యాయం జరగరాదని, అంతే ఆయన నా సాయం నిరాకరించారు. నువ్వెలాగైనా వారితో పరిచయం పెంచుకొని నా చిన్న చెల్లిని వివాహం చేసుకో. మోహినికి ప్రతిరూపం ఆమె. అదే నా కోరిక. ఇక్కడ నాకున్న డబ్బు వివరాలు, నగలు ఉన్నాయి. ఇల్లు షాగారిదే, కారు అతనిదే. దాంతో మనకేం సంబంధం లేదు. కృష్ణ, నాకేదైనా కోరిక ఉంటే మరో జన్మలోనైనా నీతో జీవితం పంచుకోవాలని. ఇక చదవలేకపోయాను. నా కళ్ళు రెండూ నిండుకుని అంతా మసక మసకగా కనిపించింది. మోహిని అనుకున్నాను బాధగా. ఎక్కడో ఠంగు ఠంగున 12 గంటలు వినిపించాయి. చిన్నగా కళ్ళు మూసుకున్నాను. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.